Welcome back to our channel. రెండు రాష్ట్రాలని వర్షంతో తడిచి ముద్దయ్యే పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే ఏపీలో 3 రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దు అని అధికారులు హెచ్చరించిన పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత 3 రోజులకు కురుస్తున్న వర్షానికి సాధారణ కంటే కూడా 12 జిల్లాల్లో ఎక్కువ వర్షపాతం నమోదైనట్టు ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అంటే శుక్రవారం వరకు కురిసిన వర్షం చూస్తే ఇప్పటికే 30.48 సెంటీమీటర్ల వర్షపాతం అన్ని జిల్లాల్లో కూడా నమోదైంది. అయితే సాధారణ కూడా కొన్ని జిల్లాల్లో ఎక్కువ నమోదైంది. ఇప్పటికే ఇంకా కొన్ని జిల్లాలకి రెడ్ అలర్ట్ కూడా కంటిన్యూ అవుతుంది. ఇంకొన్ని జిల్లాల్లో ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ జిల్లాల్లో ఉండే వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అండ్ జూరాల, శ్రీశైలం, నాగార్జున లాంటి ప్రాజెక్టులకి వరద నీరు వచ్చి చేరుతుంది. ఇక హుసేన్ సాగర్ లో కూడా వరద నీరు ప్రవాహం గంట గంటకి పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తున్నాం. ఇన్ఫ్లో కూడా పెరుగుతుంది. అయితే ఏ జిల్లాలకి సాధారణ కంటే ఎక్కువ వర్షపాతం నమోదైందో ఒకసారి వాతావరణ శాఖ ఇచ్చిన లెక్కలు చెప్తున్నాయి మనకి. అయితే మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, రంగారెడ్డి, నారాయణపేట్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, కరీంనగర్, సిద్దిపేట, వనపర్తి, ఖమ్మం, ములుగు ఈ జిల్లాల్లో ఇప్పటికే 12 జిల్లాల్లో సాధారణ కంటే కూడా ఎక్కువ వర్షపాతం నమోదైనట్టు ఇప్పటికే వాతావరణ శాఖ తేల్చింది. అయితే సరైన సమయంలో వర్షాలు పడుతూ రైతన్నలకైతే ఇది ఒక సంతోషకరమైన వార్తే. కానీ ఇంకొన్ని చోట్ల వరదలతో నీట మునిగిన పరిస్థితి. మెయిన్ గా ములుగు ప్రాంతం ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. ఆసిఫాబాద్ కూడా అదే పరిస్థితిలో ఉంది. అయితే ఇవన్నిటిని కూడా ఇప్పటికే నిజామాబాద్ కావచ్చు, ఆసిఫాబాద్ కావచ్చు, ములుగు, కొత్తగూడెం, భద్రాద్రి వీటికి రెడ్ అలర్ట్ ప్రకటించిన వాతావరణ శాఖ అదే అలర్ట్ ని ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తుంది. అయితే గత 4 రోజులుగా కూడా ఈ జిల్లాలు రెడ్ అలర్ట్ లోనే ఉన్నాయి. అయితే ఏపీలో కూడా దాదాపు 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయి. ఈ తెలంగాణలో మాత్రం ఇంకో 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు, సాధారణ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ తేల్చి చెప్పింది. అయితే తేలికపాటి వర్షాలు అయితే తెలంగాణలో ఎక్కడ కూడా లేవు. భారీ, అతి భారీ, సాధారణ వర్షపాతం నమోదవుతుంది. అండ్ పొద్దు నుంచి రాత్రి వరకు కూడా కంటిన్యూ ముసురు ఉండే అవకాశం ఉంటది, క్లౌడీగా ఉంటది డే మొత్తం అని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా తో పాటు హైదరాబాద్ పరిస్థితికి వస్తే కుండపోత వర్షం హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఉంటుంది. అయితే ఆ వర్షపాతానికి ఇప్పటికే శివారులో ఉండే పెట్రోల్ బంక్లలో వరద నీరు వచ్చి చేరడంతో పెట్రోల్ బంక్లు క్లోజ్ చేసే పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పటికే రైతన్నలు వర్షాలు పడడంతో సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఇంకొన్ని చోట్ల మాత్రం వరద ప్రవాహం పెరిగే పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఇక హైదరాబాద్ దగ్గరకు మనం వచ్చేద్దాం. శివారు ప్రాంతాలన్నింటినీ కూడా వానలు, వరద నీరులు కాలనీలను ముంచెత్తుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఇక హైదరాబాద్ సిటీలో అయితే ట్రాఫిక్ ఇక్కట్లు తప్పట్లేదు. అరగంటలో వెళ్ళే ట్రావెలింగ్ ఏదైతే డిస్టెన్స్ ఉంటుందో దాదాపు గంట, గంటన్నర టైం కూడా పడుతుంది. ఇక ప్రత్యేకంగా ఆఫీస్కి వెళ్ళే సమయంలో కావచ్చు, ఆఫీస్ నుంచి రిటర్న్ అయ్యే టైమ్స్, సో ఇవి ఎప్పుడు కూడా మనకి ట్రాఫిక్ జామ్స్ ఉంటాయి, అందరూ కూడా తెలిసిందే. కానీ వర్షం పడే టైంలో ఇంకెక్కువ రెడ్ లైట్ బజ్ అనేది మనకి ఈ దారి పొంటు కనిపిస్తుంది. ఇక ప్రత్యేకంగా ట్రాఫిక్ జామ్స్ అనేసరికి మనకి తెలిసిందే, Jubilee check post area, Kondapur, Hitech City, Gachibowli, Nanakramguda circle వరకు కూడా ట్రాఫిక్ హెవీగా ఉంది. ఈవెన్ ఫ్లైఓవర్స్ కూడా బజ్ గా ఉండే సిచ్యువేషన్స్ మనం చూసాం. అండ్ నిన్న రాత్రంతా కూడా ఇదే ట్రాఫిక్ ఫ్లో అనేది కంటిన్యూ అయింది. అయితే IT corridors వైపు ఇప్పటికే అధికారులు అండ్ పోలీస్ అధికారులు ఇప్పటికే అక్కడుండే IT companies కి ఒక విజ్ఞప్తి చేశారు, ఈ వర్షాలు కాస్త తగ్గేంత వరకు కూడా IT companies కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇయ్యండి అని. ఎందుకంటే ఆ ట్రాఫిక్ బజ్ ఎంత ఉందో అధికారుల ప్రకటనతో మనకు తెలుస్తుంది. అదే శని ఆదివారాలు కావడంతో అక్కడ కాస్త ఈ రోజు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. కాకపోతే నిన్న మొత్తం హెవీ ట్రాఫిక్ IT corridors వైపు చూసినాం. అండ్ ఇటువైపు మనం వస్తుంటే చార్మినార్ కావచ్చు, ఫలక్నుమా వెళ్ళే రూట్స్ అంతా కూడా Begum Bazar area and Nampally area మనం చూస్తుంటే ట్రాఫిక్ ఫ్లో ఇంకా కూడా కంటిన్యూ అవుతుంది. ఈ బేగంపేట వైపు కూడా వాటర్ లాగిన్స్ మనం చూస్తున్నాం. పంజాగుట్ట దగ్గర కూడా సేమ్ సీన్ కనిపిస్తుంది మనకి. ఇక కేబిఆర్ పార్క్ వైపు, మెహదీపట్నం, టోలీచౌకి, గ్యాలక్సీ ఈ ఏరియాస్ చూస్తే కూడా టోలీచౌకి ఏరియాలో పెద్దగా ట్రాఫిక్ లేదు. కాకపోతే మళ్ళీ మెహదీపట్నం, గుడిమల్కాపూర్, నాంపల్లి వైపు అయితే ట్రాఫిక్ ఫ్లో అనేది మనకు కనిపిస్తుంది. అయితే ఈ ట్రాఫిక్ కి మెయిన్ కారణం ఏంటంటే వర్షం పడి ఎప్పుడు ఎక్కడ వాటర్ లాగిన్స్ వస్తున్నాయో అర్థం కావట్లేదు. అండ్ దాంతో పాటు మ్యాన్ హోల్స్ లో నుంచి కూడా వాటర్ రావడం అనేది ఇక్కడ ఒక సమస్యగా మారింది. సో ఆపరేషన్ రోప్ ట్రాఫిక్ అధికారులు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కానీ ఆ రోప్ ఫెయిల్యూర్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మనం కేబీఆర్ సర్కిల్ దగ్గర చూస్తే కూడా బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉండే సిచ్యువేషన్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే పడుతున్న కంటిన్యూ వర్షాలకి మనకి చూస్తుంటే ఇప్పటికే సెక్రటేరియట్ లో పెచ్చులు ఊడి పడుతున్న పరిస్థితి. అయితే రీసెంట్ గా కట్టిన సెక్రటేరియట్ పరిస్థితి ఎట్లా ఉంటే ఇప్పటికే చాలా ప్రభుత్వ స్కూళ్ళు శిథిలావస్థలు ఉన్న పాత స్కూళ్ళల్లో కూడా ఇంకా ఈ సంవత్సరం, ఈ ఏడాది విద్యా సంవత్సరం కూడా కంటిన్యూ అవుతుంది. అయితే విద్యాశాఖ మంత్రి లేకపోవడం, స్కూల్స్ కి ఎటువంటి అలర్ట్ ఇవ్వకపోవడం నుంచి కాస్త ఇబ్బందులే తలెత్తుతున్నాయి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్ లో ఉండే సిచ్యువేషన్స్ వేరు అండ్ ప్రభుత్వ స్కూల్లో ఉండే సిచ్యువేషన్స్ వేరు. కొన్ని ప్రభుత్వ పాఠశాలలు అయితే ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ఉన్నా కూడా పల్లెల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, ప్రభుత్వ స్కూళ్ళ పరిస్థితి వర్షం పడిస్తే ఉరుస్తుంటుంటది, ఎక్కడో నానిపోయిన గోడలు ఉంటుంటాయి, దానివల్ల కూడా విద్యార్థులు ఇబ్బంది పడుతుంటారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి సెలవులు ప్రకటించకపోవడంతో కూడా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని స్కూల్కి పంపించిన తల్లిదండ్రులు మళ్ళీ వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చే వరకు కూడా వాళ్ళకు ఒక టెన్షన్ అయితే కనిపిస్తుంది. అయితే వాతావరణ శాఖ ఇప్పటికే అతి భారీ వర్షాలు ఉన్న చోట, భారీ వర్షాలు ఉన్న చోట కూడా అలర్ట్ ప్రకటించింది. దీనికి సంబంధించి ప్రభుత్వం విద్యార్థులకు సంబంధించి కావచ్చు అండ్ అక్కడ ఉండే పాఠశాలకు సంబంధించి మాత్రం ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం విద్యార్థి సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రి ఉండుంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎటువంటి ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళకి ముందుగానే ఉంటది కాబట్టి అలర్ట్ ప్రకటించే అవకాశం ఉంటదని. కురుస్తున్న 4 రోజుల వర్షం, ఇవాళకి 4వ రోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు కురవడం, సో ఇప్పటి వరకు కూడా ఎటువంటి అలర్ట్ జారీ చేయకపోవడం అనేది ఇబ్బందికర పరిస్థితిగా విద్యార్థులు దీన్ని పరిగణిస్తున్నారు. ఇది ఇంకోవైపు మనం చూస్తుంటే ప్రభుత్వ హాస్పిటల్స్ అన్ని కూడా రోగులతో కిక్కిరిసిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వర్షం పెరిగే కొద్దీ కూడా అంటువ్యాధులు కావచ్చు, జలుబులు, దగ్గులతో పాటు ఎక్కువ మంది హాస్పిటలైజ్ అవుతున్నారు. ఇందులో డెంగ్యూ, మలేరియా కేసెస్ కూడా పెరుగుతున్నాయి. అయితే గత నెల మనం ఇప్పటికే చూస్తే వేలాదిగా యాక్టివ్ కేసులు ఉండే, సో వందలాదిగా అడ్మిషన్స్ ఆల్రెడీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు. ఇక ఈ 4 రోజుల నుంచి ముసురువాన హైదరాబాద్ లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడుతుండటంతో ఇప్పటికే చాలా మంది కూడా హాస్పిటలైజ్ అయ్యే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఇక హైదరాబాద్ లో ఉండే గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర అయితే రోగుల క్యూ మనం చూస్తున్నాం. సో ఎక్కువ జ్వరం, ఒళ్ళు నొప్పులు, వామిటింగ్స్ అండ్ దాంతో పాటు మోషన్స్ తో ఎక్కువ మంది కూడా అడ్మిట్ అవుతున్నారు. సో మొత్తానికైతే వర్షాకాలంతో రోగుల సంఖ్య కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారి వర్షాలు తగ్గిన తర్వాత కూడా ఇంకా ఈ కేసెస్ రైజ్ అయ్యే అవకాశం ఉంటున్నాయని డాక్టర్స్ చెప్తున్నారు. సో మలేరియా కావచ్చు, డెంగ్యూ బారిన పడకుండా ఉండాలి అండ్ దాంతో పాటు దగ్గు జలుబు బారిన పడకుండా ఉండాలంటే వర్షం హెవీగా ఉన్నప్పుడు ఇంట్లోనే ఉండండి, అత్యవసరమైతే మాత్రమే ప్రయాణించండి అంటూ ఇంకోవైపు వైద్యులు కూడా చెప్తున్నారు. అండ్ దాంతో పాటు ఎప్పటికప్పుడు వేడిగా ఉండే ఫుడ్ మాత్రమే తీసుకోండి, రెఫ్రిజిరేట్ చేసిన ఫుడ్ ఎట్టి పరిస్థితిలో తీసుకోవచ్చు. అండ్ దాంతో పాటు అవుట్ సైడ్ ఫుడ్ కూడా ఎంత రిస్ట్రిక్ట్ చేస్తే అంత మంచిది. ప్రత్యేకంగా బాలింతలు, పిల్లలు అండ్ వృద్ధుల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వైద్యులు హెచ్చరిస్తున్నారు.